దర్శనం.
ప్రధానంగా ఇప్పుడు మీరు ప్రణవపీఠాధిపతిగా మీరు ఉపాసనకు ఈ వేదికగా ఎంచుకున్నారు. ఈ ప్రణవపీఠం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? ప్రణవపీఠం యొక్క లక్ష్యం ఏంటి?
నిజంగా ఇది అసలు ఇది ఇంకా చాలా అద్భుతం.
భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
అసలు దీని మీదదే అసలు చేయవలసిందే.
అవును.
ప్రస్తుతానికి రెండు ముక్కలు చెప్పి తర్వాత మరొక భాగంలో మీకు ఇది ఇంటర్వ్యూ ఇస్తాను ప్రత్యేకంగాను. నేను 1992 నుంచి 2004 వరకు అంటే 12 సంవత్సరములు సర్ సిఆర్ రెడ్డి కాలేజీకి ఉద్యోగానికి వెళ్ళాను. అప్పటిదాకా నాకు ఏలూరుతో పెద్ద పరిచయం లేదు, కేవలం ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళాను. ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు అనేక రకాలుగా నా ప్రవచనాలు యావత్ ప్రపంచానికి వెళ్ళాయి. అప్పుడే మీ అందరికీ కూడా పరిచయం.
అవును గురుగారు,
నారాయణ రెడ్డి గారు నా కవిత్వం అంటే ఇష్టపడ్డారు.
అవును.
ఆయన అన్న మాట ఏమిటో తెలుసా? వారు పద్మాకర్ గారు అప్పుడప్పుడు దూరదర్శన్లో దగ్గరగా కనపడతారు, దూరదర్శన్లో దగ్గరగా కనపడతారు అనేవారు ఆయన.
దూరదర్శన్లో దగ్గర కనిపిస్తారు.
చూసారా, అలాంటి టైంలో నన్ను పూజించు నన్ను పూజించు అని కల్లో అమ్మవారు కనపడేదండి. నన్ను పూజించు అని ఒక అద్భుతమైన రూపం. అంటే ఇప్పుడు అమ్మవారు కవచంతో కనపడుతుంది, బంగారు కవచం, ఆ విగ్రహం.
ఉంది కదా స్వర్ణ కవచం.
అమ్మేదో కనపడుతుంది కళ అనుకున్నాను. ఇలా ఉండగా కొన్ని కారణాల చేత తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఉద్యోగం మానవలసి వచ్చింది. అసలు కాలేజీలో నన్ను గౌరవించిన వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పటికీ కొమ్మన రాధాకృష్ణ గారని ఉన్నారు, కాలేజీలో రిటైర్ అయ్యారు. వారిని పిలిచి సన్మానం చేయాలి, చాలా గొప్ప వ్యక్తి. నన్ను అయ్యవారు అన్నారండి ఆయన.
తప్పకుండా. ఓ మహానుభావుడు.
అంటే అంతేగాని లెక్చరరు పద్మాకర్ అనలేదు. ఒకరోజు నేను బెంగళూరులో ప్రవచనానికి వెళ్ళాను. మన సుబ్బారావు గారు తంగిరాల వారు పిలిస్తే, అంబిక అని ఒక ఆవిడ ఉన్నారు, అంబిక అనంత్ భర్త. ఎందుకు ఇచ్చారో ఇప్పుడు ఉన్న అమ్మవారిని ఇచ్చారండి నాకు, స్వర్ణ కవచంతో ఉన్న అమ్మవారిని. ఆ విగ్రహం వచ్చింది, స్థలం లేదు, విగ్రహం వచ్చింది, ఏమీ లేకుండా శూన్యంలో మాన్యం. ఆ తర్వాత అక్కడి నుంచి చెన్నై ప్రవచనానికి వెళితే చెన్నైలో ఉన్న కృష్ణారావు గారు అన్న ఆయన 2005లో లక్ష్మీదేవిని పంపాడు, ఇప్పుడు అక్కడున్న లక్ష్మిని. ఆ తర్వాత మళ్ళీ బెంగళూరు పెడితే ఆ లక్ష్మీ సరస్వతి అంబిక ఉంది కదా, లలితాదేవిని లక్ష్మి ఉంటే సరస్వతి లేకపోతే ఎలాగని మళ్ళీ అంబిక గారే సరస్వతిని పంపారు. విగ్రహాలు వచ్చి అంతంత దివ్యమూర్తులు కూర్చుంటే ఎలాగా? దానికోసం గుడి కట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ ప్రయత్నం తప్పనిసరిగా ప్రత్యేక ఒక గంట మీకు మళ్ళీ నేను కేటాయిస్తాను.
తప్పకుండా తప్పకుండా.
అది వింటే మీరు ఆనందం పొందుతారు.
నేను ఇవాళ గురువుగారి యొక్క పరిచయం, గురువుగారి యొక్క జీవన రేఖలే వర్తమాన సమాజానికి, ధార్మిక సమాజానికి ఒక పాఠం లాంటిది, ప్రేరణ కలిగించేది. నేను అంతకే పరిమితమయ్యాను. మరొక ఇంటర్వ్యూలో వారు ధర్మ ప్రచారం ఎలా చేస్తున్నారు, ధర్మ ప్రసారం ఎలా చేస్తున్నారు, సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు ఎంత గొప్ప కృషి చేస్తున్నారు, బృందాల వారీగా అనేక తీర్థయాత్రలు చేయిస్తూ అందరిలో ఒక ధార్మిక ప్రేరణను, తేజస్సును ఎలా కలిగిస్తున్నారు, సప్తఖండాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా వారు ఒక తెలుగువారిగా జగజ్జయమానంగా మన భాషను, మన సాహిత్యాన్ని, మన సంస్కృతిని, మన ధర్మాన్ని ఏ విధంగా వారు అందరిలో చైతన్యపరుస్తున్నారు, ఇవన్నీ విషయాలతో నేను మళ్ళీ వారిని ఇంటర్వ్యూ చేస్తాను. మరోసారి కలుద్దాం.
దర్శనం. దర్శనం.